Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో అమలవుతున్న వ్యవసాయ రుణాల మాఫీ లబ్ధిదారుల వివరాలు ఆన్లైన్లో ఎలా చూసుకోవచ్చో నేను వీడియోలో చూపిస్తున్నాను. ఆన్లైన్లో తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైతే వ్యవసాయ రుణాల మాఫీ జరిగిందో వారి లిస్టును పొందుపరచడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు మీకు ఎలా చూడాలో చెప్తాను. ముందుగా మీరు మీ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ సెర్చ్ చేయండి. గూగుల్లో CLW crop loan viewer అనమాట, CLW అని చెప్పి సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, CLW Telangana అని చెప్పేసి దీని మీద క్లిక్ చేయండి. నేను ఈ సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, మీరు దాన్ని వాడుకోవచ్చు. సైట్ ఇలా ఉందన్నమాట, క్రాప్ లోన్ వ్యూవర్ అని చెప్పేసి. ఇందులో ఎవరికైతే వ్యవసాయ రుణమాఫీ జరిగిందో ఆ అందరి రైతుల వివరాలు పొందుపరచడం జరిగింది. ఇక్కడ పైన 3 డాట్స్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డెస్క్టాప్ అండ్ సైట్ కనిపిస్తుంది, దీన్ని ఎనేబుల్ చేసుకోండి. అప్పుడు మనకు వ్యూస్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ crop loan viewer 2024 list of farmers అని చెప్పి చూపిస్తుంది. ఇందులో 4 విడతలుగా ఎవరెవరైతే వ్యవసాయ రుణమాఫీ జరిగిందో వారి వివరాలు ఇందులో పొందుపరచడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు ఎలా చూడాలంటే ఇక్కడ చూడండి, దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మీరు ఏ కాన్స్టిట్యున్సీకి అయితే చెందిన వారైతే ఆ కాన్స్టిట్యున్సీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చూస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డిస్టిక్ అంటే మీ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ 2 జిల్లాలో కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇలా చూపిస్తుంది. నెక్స్ట్ మండలం సెలెక్ట్ చేసుకోండి. మండలం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ డేటా అనే బటన్ ఉంది, దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇది ఈ మండలంలో వ్యవసాయ రుణమాఫీ 4 విడతలుగా జరిగిన లబ్ధిదారుల జాబితా అనమాట. ఇందులో ఏమేమి చూడండి, కాన్స్టిట్యున్సీ ఉంది ఫస్ట్, సెకండ్ డిస్టిక్ ఉంది, నెక్స్ట్ మండలు, తర్వాత ఫోర్త్ కాలంలో విలేజ్ నేమ్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి ఫార్మర్ నేమ్ ఉంది, ఫార్మర్ నేమ్ తర్వాత ఫాదర్ హస్బెండ్ నేమ్ ఉంది, తర్వాత వచ్చేసి crop loan amount of the beneficiary అంటే ఆ రైతుకు ఎంత రుణమాఫీ జరిగింది అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఫస్ట్ ఇండివిజువల్గా చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ తర్వాత కాలంలో ఫ్యామిలీకి సంబంధించింది చూపిస్తుంది అనమాట. అంటే ఒక ఫ్యామిలీలో కనుక ఇద్దరు ముగ్గురు రైతులు ఉంటే వారికి సంబంధించిన అమౌంట్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అంటే ఫ్యామిలీకి కలిపి 2 లక్షల రుణమాఫీ కాబట్టి ఆ అమౌంట్ ఇక్కడ చూపిస్తుంది. చివరగా ఇక్కడ ఫ్యామిలీ ఐడి అనమాట. ఇది ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క ఐడి ఉంటుంది. ఇలా ఈ యొక్క ఫ్యామిలీకి ఎంత రుణమాఫీ జరిగిందో ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మీకు ఇక్కడ 15 ఎంట్రీస్ కనిపిస్తుంది. ఒకవేళ మీరు అన్ని ఒకసారి చూడాలంటే ఇక్కడ ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు కంప్లీట్ కాన్స్టిట్యున్సీ వైజ్గా ఇక్కడ మీ యొక్క సంబంధించిన రుణమాఫీ లబ్ధిదారుల జాబితా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఇలా.
మీకు అలా కనుక టైము చాలా తీసుకుంటే ఇక్కడ స్క్రోల్ చేస్తే ఇక్కడ సెర్చ్ అని చెప్పి ఉన్నది. ఇందులో ఎవరిదైతే మీరు చెక్ చేస్తున్నారో దానికి సంబంధించిన వారి యొక్క నేమ్ను ఎంటర్ చేయండి. అంటే బ్యాంక్ పాస్బుక్లో ఏ నేమ్ అయితే ఉంటుందో ఆ నేమ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. మనం సెర్చ్ చేస్తే ఆ నేమ్ సంబంధించిన వివరాలు ఇక్కడ మనకు షార్ట్కట్లో కనిపిస్తాయి అన్నమాట. ఇలా చూసుకోవచ్చు. ఇలా మీరు ఆన్లైన్లో వ్యవసాయ రుణమాఫీ జరిగిన రైతుల జాబితాను మీరు ఆన్లైన్లోనే చూసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.